Hello everyone, welcome to Creative Telugu Facts channel. ఈరోజు మనం ఈ వీడియోలో చిత్రసీమ హీరోలపై, టాలీవుడ్ హీరోలపై తెలుగు ప్రజలు ఎంత అభిమానము చూపిస్తారో, ప్రేమ చూపిస్తారో తెలియంది కాదు. తమ అభిమాన హీరో సినిమాపై విడుదలైనటువంటి సందర్భం కానీ, పుట్టినరోజులైనా తమ సొంత డబ్బుతో భారీగా వేడుకలు జరుపుతూ ఉంటారు. భారీగా ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకుంటారు. అంతేకాదు, తమ హీరో తమ నగరానికి వచ్చాడంటే ఎన్నో గంటలు వెయిట్ చేసి తమ హీరోను చూసి వెళ్తారు. అంతేకాదు, మొదటి రోజు మొదటి షో చూసేందుకు పోటీ పడతారు. టికెట్ ధర ఎంత ఉన్నా సరే చూస్తారు. హీరోల కోసం ఇంత చేస్తున్నటువంటి జనాలు, మరియు ఆ జనాలు ఆపదలో ఉంటే మరి మన హీరోలు ఏం చేస్తున్నారు? కొందరు ఇంతకుముందు వేరే రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేశారన్న విషయం మనకు తెలిసిందే. కానీ మరి మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా విజయవాడలో భారీగా వర్షాలు పడి కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళకి మన హీరోలు ఏం చేస్తున్నారు? అయ్యో నా ప్రజలు అని అంటున్నారా? గత 4 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి సంగతి తెలిసిందే. గతంలో ఎన్నడూ లేని విధంగా కురిసిన భారీ వర్షాలకు అపార నష్టం వాటిల్లింది. రోడ్లు, రైల్వే ట్రాక్లు, బ్రిడ్జిలు, భవనాలు, పంట పొలాలు, ఇల్లులు ఇలా అన్ని వరదల్లో కొట్టుకుపోయాయి. అంతేకాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది వరదల కారణంగా మృతి చెందారు. ఇక విజయవాడ నగరం గురించి ఎంత చెప్పినా తక్కువే. 30 ఏళ్ల నుండి ఎప్పుడూ లేని విధంగా విజయవాడలో భారీ వర్షం కురిసింది. శుక్రవారం రాత్రి మొదలైనటువంటి వర్షం శనివారం అర్ధరాత్రి దాకా కొనసాగింది. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఒకే రోజుల్లో 29 సెంటీమీటర్ల వర్షపాతము నమోదైంది. దీంతో నగరంలో RR Nagar, Vijayawada central bus stand కానీ, బెంజ్ సర్కిల్ కానీ, ఫ్లైఓవర్ కానీ, విద్యాధరపురం ప్రాంతాల్లో కానీ, రహదారుల్లో కానీ జలమయమయ్యాయి. పైపుల రోడ్డు, సింగ్నగర్ వంటి ప్రాంతాలు పూర్తిగా జలమయంగా మారాయి. దీంతో కాలనీ వాసులు నీరు తాగేందుకు కూడా నీళ్లు లేక బాధపడుతూ ఉన్నారు. తినడానికి తిండి లేకపోగా ఎవరైనా సహాయం చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటే తెలుగు హీరోలు, సినీ ప్రముఖులు కానీ ఎవ్వరూ స్పందించకపోవడం, ముందుకు వచ్చి మేమున్నామని ముందుకు వచ్చింది లేదు. తెలుగు ప్రేక్షకులు దేవుళ్లతో సమానం చెప్పే హీరోలెవ్వరూ ప్రజలకు అండగా నిలిచింది లేదు. అదే తమిళనాడులో భారీ వరదలు వచ్చినప్పుడు అక్కడ హీరోలు స్వయంగా రంగంలోకి దిగి ప్రజలను ఆదుకున్నారు. మరి మన హీరోలు ఎటుపోయారు? టికెట్స్ ధరలు పెంచాలని ప్రత్యేకంగా విమానంలో వచ్చి అడిగేవారు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు తమకు తోచిన సాయం చేద్దామని ఎందుకు ముందుకు రావడం లేదు? వారివేనా ప్రాణాలు? వారివేనా డబ్బులు? వారివేనా సంతోషాలు? వారేనా మనుషులు? మేము కదా సినిమాలు చూస్తేనే మీకు డబ్బులు, తిండి, అవి మర్చిపోకండి అని ప్రజలు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే నాకు ఇప్పుడే ఒక విషయం తెలిసినటువంటి విషయం ఏంటంటే, మన టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ గారు కోటి రూపాయల విరాళాన్ని, భారీగా విరాళాన్ని ప్రకటించారన్నటువంటి విషయం తెలిసింది. సో ధన్యవాదాలు సార్. ఇలా మీ యొక్క మంచి మనసును చాటుకున్నందుకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోలో కూడా మంది చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు అన్న విషయం ఆలోచించుకుంటూ నేను మంచి మంచి కంటెంట్తో వచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. జై హింద్.